నమస్తే, welcome to A N Siti News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో I N T U C Singareni Collieries Company Limited Yellandu area J K five pit secretary Padidela Naveen Kumar ముప్పై ఐదో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఇల్లెందు మున్సిపల్ చైర్పర్సన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు హాజరై కేక్ కట్ చేయించి పూలమాలతో సన్మానించి శాలువా కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవీన్ కుమార్ ఇలానే అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పడిదల నవీన్ కుమార్ అభిమానులు, స్నేహితులు అధిక సంఖ్యలో పాల్గొని నవీన్కు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy birthday to you. Happy birthday to you, Naveen. Happy birthday to you.
తమ్ముడు.
బాగా చేసి ఎందుకు పిలిచావు? ఎందుకు పిలిచావు? అక్కడ
ఈయన మాట్లాడినా ఇంకా తిరిగి ఎక్కడిది?
వీట్లా చేతిలో పెట్టు, చేతిలో.
Yellandu area I N T U C Singareni Collieries Company Limited I N T U C Yellandu area J K five pit secretary Padidela Naveen Kumar గారి ముప్పై ఐదవ జన్మదిన సందర్భంగా కార్మికుల పక్షాన మరియు ఐఎన్టీయూసీ పక్షాన, ఇల్లందు ఏరియా ఐఎన్టీయూసీ పక్షాన మేము ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంతకుముందే కోరం కనకయ్య గారు పుట్టినరోజు శుభాకాంక్షలు, మున్సిపల్ చైర్మన్ గారు కోరం కనకయ్య గారు, ఎమ్మెల్యే గారు శుభాకాంక్షలు తెలియజేసి, తను ఇంతింత వడ్డింత లాగా ఇంకా చాలా ఉన్నత పదవులు అలంకరించి ఎన్నో సేవా కార్యక్రమాలు ఐఎన్టీయూసీ ద్వారా చేయాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయాలని కోరుకుంటూ మా బుల్లెట్ నవీన్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా
జేకేఫై ఫిట్ సెక్రటరీ మా జే మా జేకేఫై ఫిట్ సెక్రటరీ నవీన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే ఐఎన్టీయూసీ తరఫున, మరి కాంగ్రెస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా మిత్రుడు యువ యువజన నాయకుడిగా ఎదుగుతూ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి కీలక పాత్ర పోషించినటువంటి పడిదల నవీన్ అన్నగారి జన్మదిన పురస్కరించుకొని ఈరోజు మన ఇల్లందు ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో వాళ్ళ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి పూల పూలమాలలతో శాల్వతో సత్కరించి ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా గడపాలని జేకేఓసి ఫిట్ సెక్రటరీగా, ఐఎన్టీయూసీ ఫిట్ సెక్రటరీగా ఉన్నటువంటి పడిదల నవీన్ గారు ఎన్నో ఎన్నో మంచి పదవులు అవకాశాలు రావాలని కోరుకుంటూ ఆ దేవుడు చల్లని దీవెనలు పడిదల నవీన్ అన్నపై ఉండాలని వారి కుటుంబ సభ్యులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.